నమస్తే ఫ్యామిలీ మెంబర్స్ అందరికీ గుడ్ మార్నింగ్. ఈరోజు స్పెషల్ ఏంటో తెలుసా? ఎండు చేపల కూర చేయబోతున్నా నేను. వీటిని మెత్తళ్ళు అంటారండి, సముద్రపు చేపలు. చాలామంది ఇష్టపడతారు దీన్ని, చాలా బాగుంటుంది. ఇది కనుక మీరు చక్కగా క్లీన్ చేసుకొని మంచిగా కనుక శుభ్రంగా వండుకుంటే స్మెల్లే ఉండదండి. చాలామంది స్మెల్ వస్తుందని తినడానికి ఇష్టపడరు, కానీ వీటిని మాత్రము సరిగ్గా కొంచెం బాగా క్లీన్ చేసుకొని మంచిగా వండుకుంటే ఉంటుంది. అసలు ఎంత అంటే అంత బాగుంటుంది. నేనైతే ఉప్పు వేసుకొని క్లీన్ చేసుకుంటున్నాను. ఒక ఐదారు సార్లు కడుక్కుంటే బాగుంటుంది. చక్కగా మనము బట్టలు ఉతికినట్టు ఉతకాలన్నమాట. అలా అంటే పిండేయడం కాదు, బట్టలు ఉతికినట్టుగా అంటే క్లీన్గా కడగాలని అర్థము. అలా శుభ్రంగా కడుక్కుని, ఎందుకంటే సముద్రపు చేపలు కదా, మట్టి ఉంటుంది, ఉసుక అంతా మనకి లోపలికి వెళ్తుంది. అసలే మనకి కిడ్నీలో రాళ్ళు, ఆ రాళ్ళు ఈ రాళ్ళు అని డాక్టర్లు అంటూ ఉంటారు. అవన్నీ మనకెందుకండి, చక్కగా క్లీన్ చేసుకున్నాం అనుకో దీనికి రుచిన కూరే ఉండదు. చూసారా ఎంత తెల్లగా ఉందో కడిగానో, ఉప్పేసి చక్కగా దానికి ఉన్న మురికంతా పోయింది. చక్కగా క్లీన్ చేసుకున్నాను. చూసారా, అది నాకు నా చేయి కన్నా తెల్లగా ఉంది. అంటే ఏంటంటే అంత బాగా కడిగానని. ఓ పిసుకుతూ ఉంటుంటే ఏంటో మురికి వస్తుంది అనుకున్నా, ఆ పిసుకుడు ఏంటో బట్టలు పిసుకున్నట్టు పితికేసరికి నలిగిపోయింది. వంకాయలు అను టమాటాలు వేసి వండుతున్నాను. వంకాయలు చక్కగా కోసుకొని నేను ఉప్పు నీళ్ళలో పెట్టుకున్నా, లేకపోతే చేదు వస్తుంది కదా. టమాటాలు చక్కగా కట్ చేసుకున్నాను. ఉల్లిపాయలు, పచ్చిమిరకాయలు, కరివేపాకు పక్కన పెట్టుకున్నాను వీటిలో వేయడానికి. చక్కగా ఉప్పు, కారము, ధనియాల పౌడరు, గల్లులుప్పు తీసుకున్నాను. చక్కగా ఆ వాటర్ ఏంటి అనుకుంటారేమో, టమాటాలు కోసిస్తే రసం వచ్చింది, మనం అందులో పోసుకోవడానికి పనికొస్తుంది అని చెప్పేసి నేను పక్కన పెట్టుకున్నాను. ఇవన్నీ చక్కగా ఎండు చేపల కూర మెత్తళ్ళకి నేను రెడీ చేసుకున్నాను. ఉప్పు వేసుకుంటే దానికి ఉన్న చేదు కానీ మురికి కానీ పోతుంది. మనము చక్కగా వాసన లేకుండా అందరూ ఈజీగా తినే విధంగా మనం చక్కగా వండుకోవచ్చు అనమాట. ఇప్పుడు పొయ్యి మీద కళాయి పెట్టేసి చక్కగా సరిపడ ఎక్కువ ఆయిల్ వేసుకోవాలి. ఎందుకంటే ఎండు చేపలు అనేది ఎక్కువ నూనె వేసుకోవాలండి. ఎందుకంటే ఎండు చేపలని చక్కగా నూనెలో ఫ్రై చేసుకొని పక్కన పెట్టుకోవాలి. అలా పచ్చి వేసేస్తే స్మెల్ అని చాలామంది తినరు అన్నాను కదా, అందుకోసమే మనం ఫ్రై చేసుకుంటే ఆ వాసన అనేది పోతుంది, క్రిస్పీగా కూడా ఉంటుంది. చూసారా, ఆయిల్లో నేను చక్కగా వేసి వాటిని ఎర్రగా వేయించుకుంటున్నాను. నూనె అనేది మీద పడుతుంది, చాలా జాగ్రత్తగా వేయించుకోండి, లేకపోతే మూత పెట్టుకోండి. చక్కగా మనము ఇది ఇందులో వేయించుకుంటూ ఆ ఫ్రై అనేది స్మెల్ అనేది చక్కగా పోగొట్టుకుంటే చాలా బాగుంటుందండి. అండ్ ఫస్ట్ టైం కనుక నా ఛానల్ చూస్తే సబ్స్క్రైబ్ చేసుకోండి, బెల్ ఐకాన్ కొట్టండి, ఒక లైక్ వేసుకోండి, కామెంట్ కూడా పెట్టండి. ఎవరన్నా ఈ వంట ట్రై చేయకపోతే ట్రై చేయండి, తెలిస్తే నాకు తెలుసని కామెంట్ చేయండి.
ఓకేనా? చక్కగా చూసారా ఎంత చక్కగా ఏగుతుందో, దోరగా చక్కగా ఎంత బాగుందో చూసారా? అలా వేపుకోవాలి, అప్పుడు స్మెల్ ఉండదు. అందుకే కూర అంత టేస్ట్గా ఉంటుంది. మా కానీ అలా డైరెక్ట్గా వేయించుకోకుండా వేసుకుంటే స్మెల్ వస్తుంది. అలా వద్దండి, చక్కగా తీసుకొని పక్కన తీసుకుంటున్నాను. చూసారా ఎంత చక్కగా ఎర్రగా అసలు ఎంత క్రిస్పీగా ఉన్నాయో. అందుకే స్మెల్ రాదు. అలా చేసుకోకపోతే స్మెల్ వస్తుంది, అవునా కదా? చక్కగా తీసి పక్కన పెట్టుకుంటున్నాను. అలా తీసి పక్కన పెట్టుకున్న తర్వాత నేనేం చేస్తానంటే, ఆయిల్ అలాగే ఉంది కదా, ఇంకా ఆయిల్ వేయని అవసరం లేదండి. చూసారా ఎంత చక్కగా కరకరలాడుతున్నాయి. ఉత్తి కూడా తినేయచ్చు మనము, పప్పు వండుకుంటే అలా తినేయచ్చు. అదే నూనెలో నేను చక్కగా ఏం చేస్తానంటే ఆవాలు జీలకర్ర, ఇందాక చెప్పలేదు కదా, ఆవాలు జీలకర్ర పోపు దినుసులు అనేవి అన్నీ వేసుకోకూడదు. ఆవాలు జీలకర్ర మాత్రమే వేసుకొని చక్కగా వేగిన తర్వాత వాటిలో ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు, కరివేపాకు అనేది యాడ్ చేసుకోవాలి. చక్కగా చూసారా ఎంత ఏగుతున్నాయో. ఆనియన్స్, పచ్చిమిరపకాయలు, అలా ఉల్లిగడ్డలు అనేది యాడ్ చేసుకొని దోరగా వేయించుకోవాలి. ఆల్రెడీ పెనం వేడిగానే ఉంది, ఎందుకంటే ఎప్పటి నుంచో మనము పొయ్యి మీదే ఉంచాం కాబట్టి, అవునా? చక్కగా దోరగా వేయించుకోండి. ఎంత ఎందుకంటే ఆ పచ్చివాసన అనేది పోతేనే ఆ కూరకి టేస్ట్ వస్తుందండి. మనం ఏదో త్వరగా అయిపోవాలని చెప్పేసి గబగబా వేయకూడదు. హైలో పెట్టేసి చేస్తే ఏంటంటే వంట అయితే స్పీడ్గా అవుతుంది, కానీ మనకి నిల్వ ఉండదు, స్మెల్ వస్తుంది, త్వరగా పాడైపోతుంది. ఇలా స్లిమ్లోనే కొంచెము నిదానంగా కూర అనేది మనం వండుకోవాలండి. మూత పెట్టి మన సిమ్లో కొంచెము ఉల్లిపాయలు, పచ్చిమిరకాయలు, కరివేపాకు మగ్గనిస్తే చక్కగా చూసారా ఎంత దగ్గరకు వచ్చి నూనె అనేది పైకి తేలుతుంది కదా. ఇప్పుడు మనము చక్కగా మన మన రాజు ఎవరు, రారాజు కూరల్లో రారాజు ఎవరు, వంకాయ, అవునా కదా? వంకాయలని నేను వేస్తున్నాను. ముందే వంకాయలు ఎందుకు వేస్తున్నానంటే వంకాయలు అనేది మనము మధ్యలో వేసుకుంటే అది మామూలుగానే చేదు వస్తుంది, క్రిస్పీగా ఉంటుంది కదా, స్మెల్ కూడా తొందరగా మనకి పోదు. అందుకే నేను ఏంటంటే పచ్చివాసన పోవాలంటే ముందు నూనెలో వేగాలి. అందుకే వంకాయలు అనేది ముందు నేను నూనెలో వేయించి వేపుతున్నాను. కొంచెము మగ్గిన తర్వాత వాటికి ఇప్పుడు ఉప్పు, కారము, ధనియాల పౌడరు, పసుపు అనేది నేను యాడ్ చేస్తున్నాను. నేను ముందు ఎందుకు వేయట్లేదంటే కూరలో మనం ముందు అవి వేస్తే మాడిపోతాయండి. అందుకే కొంచెం వాటి కూరగాయలు అవి మగ్గిన తర్వాత వేస్తే కూర అనేది మాడకుండా ఉంటుందని చెప్పేసి నేను ఇలా కొంచెం వేగిన తర్వాత వేస్తున్నాను. ఎవరి చాయిస్ వాళ్ళది. అలా దగ్గరగా తిప్పుకుంటూ స్లిమ్లో లో ఫ్లేమ్లో కనుక పెట్టుకొని మనం ఆ కూర అనేది చక్కగా ఉండాలి. ఈరోజు మా పాప పిల్లలకు ఒక కూర, నాకు ఒక కూర. ఎందుకంటే మా పిల్లలు స్కూల్లో తినరు కదా. కట్ చేసుకున్న టమాటాలను కూడా వేసేస్తున్నాను. దగ్గరగా బాగా తిప్పుకొని మనము స్లో లో ఫ్లేమ్లోనే మనం మగ్గనిచ్చాలి ఫస్ట్ అనేది. ఎందుకంటే వాటి యొక్క నీటితోనే అవి మగ్గుతూ ఉంటే అవి పచ్చివాసన పోయి మంచిగా ఉంటుంది. తర్వాత మూత పెట్టేసి మనము కొంచెము మంట అనేది పెంచుకోవచ్చు. దగ్గరకు వచ్చిన తర్వాత చూసారా ఎంత చక్కగా వాటి వాటర్తో అది ఎంత చక్కగా రెడీ అయిపోయిందో, అవునా కదా? కానీ చూసారా తిప్పాలి. అలా తిప్పిన తర్వాత మాడకుండా చక్కగా మనం తీసుకోవాలి, అవునా? ఎంత చక్కగా దగ్గరికి వచ్చేసింది చూసారా? చూస్తుంటేనే తినాలనిపించేస్తుంది అనుకుంటాం కానీ ఎంత చక్కగా ఉంటుందో. కొంచెం మనము ఎసరు పోసుకోవాలండి, ఎందుకంటే ఎండు చేపల కూర అనేది మనం ఫ్రైగా అస్సలు బాగోదు. మనకు పులుసు కూర గుత్తగా ఉంచుకోవాలి. సరిపడా వాటర్ అనేది పోసుకొని మనము లో ఫ్లేమ్లో పెట్టుకొని వాటిని ఉడికించుకోవాలి. ఎందుకంటే టమాటాలు అదేవిధంగా వంకాయ అనేది ఉడకాలి కదా, చక్కగా లో ఫ్లేమ్లో పెట్టుకొని ఉడికించుకోవాలి. ఎండు చేపలు అనేది ముందే వేయొద్దు, ఒక ఐదు నిమిషాలు పది నిమిషాలు అన్నంగా వేద్దాం. ఎందుకంటే చూసారా అదిగో బబుల్స్ వచ్చి వాటర్ అనేది తేలుతుంది. అంటే ఏంటంటే కూర అనేది దగ్గర పడిపోయింది అని అర్థం అన్నమాట. ఇప్పుడు గనక మనము వాటికి మనకి ఒక పది నిమిషాలు టైం ఉందనంగా మనం వేయించి పక్కన పెట్టుకున్న మెత్తళ్ళని ఆ ఎండు చేపలను అందులో వేసి తిప్పాలి. ఎందుకు ఫస్ట్ నుంచే వేస్తే అంటే అది బాగా మెత్తబడిపోతే కూర టేస్ట్ ఉండదు, మనకి తినటానికి క్రిస్పీగా ఉండదు, ఏదోలా అనిపిస్తుంది. ఇలా ఒక ఐదు నిమిషాలు పది నిమిషాలు ఉందనంగా అలా ఏపుకున్నాం కాబట్టి వేస్తే చక్కగా ఎంతో టేస్టీగా ఉంటుందండి. చూసారా ఎంత చక్కగా మగ్గుతుందో, బాగుంది కదా. చూడండి, లైక్ చేయండి, కామెంట్ పెట్టండి, నన్ను ఎంకరేజ్ చేయండి. మీ ఇంట్లో కొత్తగా నేను స్టార్ట్ చేశాను కాబట్టి నేను కొన్ని కూరలు అనేవి ఇలా ఒకదాని వెంప ఒకటి వీడియో చేస్తాను, నన్ను ఎంకరేజ్ చేయండి నా ఛానల్ అనేది, ఓకేనా? ఈ కూర గనక మీకు నచ్చినైతే ఒక కామెంట్ పెట్టండి. అదేవిధంగా ఎండి చేపలతో చాలా కూరలు చేయొచ్చండి. మనం చక్కగా దోసకాయ టమాటాలో వండుకోవచ్చు, టమాటా కూరలో వండుకోవచ్చు, ఊకు కోడిగుడ్డు పులుసులో వండుకోవచ్చు. అదేవిధంగా ఇది ఉంది కదా చింత సిగురు, అలా ఉండొచ్చు. అవన్నీ నేను ఒక్కొక్కటి ఒక్కొక్కటి మీకు పెడతాను. చూసారా అలా రెడీ అయిపోయింది. దగ్గరికి వచ్చిన తర్వాత చూస్తుండనే మనకి చక్కగా అన్నం పెట్టుకొని కూర వేసుకొని తింటే ఉంటుంది, ఆ మజానే వేరబ్బా, చెప్తుంటేనే నోరు ఊరుతుంది, అవునా? చక్కగా మీరు ఎవరైతే ఇంతవరకు ట్రై చేయలేదో ఇలా చక్కగా చేసుకోండి. అస్సలు బ్యాడ్ స్మెల్ అనేదే రాదు. చాలామంది స్మెల్ వస్తుందని అవాయిడ్ చేస్తారు, కానీ ఇలా వండుకోండి ఎంతో బాగుంటుంది, ఓకేనా? Thank you friends, ఓకేనా? బాయ్.